మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం మాఘ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళు ఈ మాసం ప్రత్యేకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మంచి విషయం అడిగారు. మాఘమాసం ఫిబ్రవరి నెలలో కుంభరాశి వాళ్ళకి రెండు విధాలుగా ఉండబోతుంది. ఆ రెండు విధాలుగా ఏమిటి అంటే, అమావాస్య తదుపరి పౌర్ణమి వరకు కూడా ఆర్థికంగా చాలా బాగుండబోతుంది. అంటే దీన్ని ప్రథమార్థం అంటారు. ఏమంటారు? ప్రథమార్థం. దీన్ని అభివృద్ధి దినాలు అని కూడా అంటారు. చంద్రుడు రోజు రోజు అభివృద్ధి చెందుతున్న సమయం కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి కూడా ఆర్థిక పరంగా మాత్రం బాగుండబోతుంది కొన్ని విషయాలలో. అలాగే ద్వితీయార్థంలో కూడా కొంత ఆర్థికంగా ఒడిదుడుకులు ఉంటాయి. మరీ పూర్తిగా బాగలేదనేం లేదు. అలాగనేసి చాలా మంచి ఉన్నత స్థితికి వెళ్తారు అని చెప్పడానికి ఏమీ లేదు. ద్వితీయార్థం అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు కొంత మధ్య రకంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆర్థిక పరంగా పర్వాలేదు. మిగతా అనేక విషయాలలోనూ అనేక రంగాలలోనూ ప్రతిదీ సమస్యతో కూడుకొని ఉంటుంది. ఏమిటి? ఆర్థికంగా బాగున్నప్పుడు అన్నీ బాగున్నట్టే కదా అనుకోవచ్చు. అదే తప్పు. ఆర్థికంగా బాగుంటే సరిపోదు కదా. డబ్బు అన్నిటినీ కాపాడుతుందంటే పొరపాటు, అన్నిటినీ పొరపాటు. అలా అనేసి డబ్బు లేకుండా జీవించాలంటే ఈ రోజుల్లో కాని పని, కష్టం. కాబట్టి ఏదైనా సరే ఎక్కువ కాకూడదు. ఏదైనా ప్రతిదీ కూడా ఎక్కువ కాకూడదు. ఎంతవరకు అవసర నిమిత్తం ఎంతవరకు సాగాలనో అంతవరకే అన్నది ఈ కుంభరాశి వారికి బాగా వర్తిస్తుంది. కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ మాసం అంతా కూడాను తీవ్రమైనటువంటి ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉంది. తీవ్రమైన ప్రమాదాలకి, ఆ ప్రమాదాలు కూడా ఏ స్థాయిలో ఉంటాయి అంటే మనం చెప్పకూడదు, ఊహకందని విధమైనటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏకంగా ప్రాణ నష్టాలే సంభవించే అవకాశం ఉంది. అవి ఏ విధంగా, అది కూడా దారుణంగా ప్రమాదాలు, ఫైరు ప్రమాదాల వల్ల, గ్యాస్ ప్రమాదాల వల్ల, వాహన ప్రమాదాల వల్ల, ఎలక్ట్రికల్ ప్రమాదాల వల్ల, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మళ్ళీ ఆరోగ్యపరంగా కూడా దారుణమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశము ఉంది. కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగాను అలాగే ఆపదల ప్రకారంగాను దినదినం గండం నూరేండ్ల జీవితం, దినదిన గండం నూరేండ్ల జీవితం అన్నట్లుగా ఈ మాసమైతే ఉంది. ఎందుకంటే కుంభరాశిలో బుధుడు, సూర్యుడు, అలాగే రాహువు, అలాగే శుక్రుడు, అలాగే మళ్ళీ కుజుడు కూడా వచ్చి చేరుతున్నాడు. ఈ కుంభరాశిలో ఈ గ్రహాల యొక్క ప్రభావం, ఏడో ఎంట కేతు యొక్క ప్రభావం వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. సైకాలజికల్గా, మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశము ఉంది. అందరికీ కాకపోవచ్చు, కానీ ఎక్కువ శాతం, నూటికి డెబ్బై ఐదు శాతం ఇటువంటి సమస్యలు అధికంగా ఫేస్ చేసే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అనేక రకాలుగా, చర్మ వ్యాధులు, అలాగే తలకు సంబంధించినటువంటి బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించి, నరాల యొక్క బలహీనతకు సంబంధించి, కంటి చూపులకు సంబంధించి, హార్ట్ స్ట్రోక్ అని చెప్పేసి ఇటువంటివి అనేక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశము ఉంది. అలాగే ఇదే కాకుండా అధిక శత్రువులు వృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే ప్రతి ఒక్కరూ శత్రువులుగా మారే అవకాశం ఉంది. ఇంట్లో భార్య కాడి నుంచి, పిల్లల కాడి నుంచి, తల్లిదండ్రుల కాడి నుంచి, అన్నదమ్ముల కాడి నుంచి, బంధువుల కాడి నుంచి, లేదా బయట చేసే పనులు ఎందు, ఉద్యోగాలు ఎందు కానీ, వాళ్ళపై అధికారుల వల్ల కానీ అందరితోనూ మాట పట్టింపులు, మాట్లాడితే చాలు కొట్టడానికి వచ్చే వస్తున్నట్టు ప్రభావితాలు. అంటే వీడు ఏదైనా మంచి సలహా ఇద్దాం, మంచి మాట్లా మాట్లాడదామన్నా కూడా ఎదుటి వాళ్ళకి అది అపార్థంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది మెసేజ్. ఏమిటి, మంచి సలహా, మంచి మాట ఇద్దామన్నా కూడా తప్పుగా మారిపోయే అవకాశం ఉంది. అలా జరిగే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా, చాలా అలర్ట్గా ఉండాలి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు. ఈ మాఘమాసంలో ప్రతి విషయంలో కూడా సూక్ష్మంగా ఆలోచిస్తూ ఓర్పు ఓపికను సంపాదించుకుంటూ ముందు వీటన్నిటికీ మూలమైంది దైవానుగ్రహాన్ని సంపాదించుకోవడం వీళ్లకు ఎంతో ముఖ్యము, అవసరం. ఈ మాఘమాసం ఈ మాఘమాసంలో నరాలకు సంబంధించి తీవ్రమైనటువంటి ప్రమాదాలు, అంటే ప్రమాదాలంటే ఆరోగ్యపరమైనటువంటి ఆపరేషన్లు సంబంధించి సమస్యలు ఇటువంటివి కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. మనం ఇవే కాకుండా ఇందాక చెప్పుకున్నాం, ఏది కుటుంబ సభ్యులని కానీ, లేదంటే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీళ్ళతో ఉన్న పలానా గొడవలు కొట్లాట్లకు దిగే అవకాశం కూడా కనపడుతుంది. ఇవి కాకుండా వీళ్ళు అనుకునేది ఒకటైతే జరిగేది ఇంకొకటి రివర్స్లో ఎదురయ్యే అవకాశం ఉంది. వీళ్ళు నూతన పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయొద్దు ఈ మాసంలో. ఖాళీగా ఉన్నా నష్టమేం లేదు, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల మాసం అయితే అయిపోతుంది. ఏమంటే అయిపోతుంది. ఈ మాసం అంతా ఎవరు ఎన్నన్నా అనుకొని ఓర్పుగా ఉండడమే అది గొప్పదనం. ఏమిటి? ఓర్పుగా ఉండడమే అది ఒక గొప్ప వరం అని కూడా అనుకోవచ్చు. ఇలా ఈ విధంగా వీళ్ళు ఎవరు ఎన్ని అనుకున్నా పర్వాలేదు, ఎక్కడ ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో, సమయ సందర్భాలు మంచి చెడులు అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాలి. ఇది వీళ్ళ యొక్క కర్తవ్యం. దానికి తోడు వీళ్ళు దైవానుగ్రహం అన్నాం కదా ఇందాక మనం చెప్పినట్టు, వీళ్ళని వీళ్ళు ప్రతిరోజు కూడా పనుకునేటప్పుడు ఒక నిమ్మకాయ మంచం మీద దిండు దగ్గర తలాపిని పెట్టుకొని ఒక నిమ్మకాయని పొద్దున్న లేవగానే, నిద్ర లేవగానే ఆ నిమ్మకాయని తీసుకొని తల మీద నుంచి మూడు సార్లు కుడివైపుకు తిప్పి, రెండు సార్లు ఎడమ వైపుకు తిప్పి, పైనుంచి కిందికి మూడు సార్లు తీసేసి దాన్ని పగలగొట్టేయడం కానీ, లేదంటే కట్ చేసి డస్ట్బిన్లో వేయడం కానీ, లేదా చెట్లల్లో వేయడం కానీ చేయాలి. ఇది ఎందుకు ఈ క్రియా విధానము అంటే, ఒక విధంగా చెప్పాలంటే మనము ఏదైనా ఒక వాహనం ప్రారంభం చేసేటప్పుడు నిమ్మకాయ పెడతాం. దేనికి పెడతాం?
దిష్టి తగలకుండా.
దిష్టి తగలకుండానే కాకుండా ఎటువంటి నష్టాలు కష్టాలు జరగకూడదని చేస్తాం. అయినా జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయంటే ఆ టైం అనేది అటువంటిది. కానీ ఏది ఏమైనా ఇది ఒక మాటలో చెప్పాలంటే బలి. ఏమిటి? నిమ్మకాయ అనేది బలి. ఆ ఆ యొక్క నిమ్మకాయని మనం మంచం మీద రాత్రంతా పెట్టుకోవడం వల్ల మనకు ఎటువంటి నెగిటివ్ అనేది రాదు. మనకు నెగిటివ్ అనేది మన దరిదాపులకు కూడా రాదు. రెండోది, అదే కాకుండా మనలో ఉన్న నెగిటివ్ అనేది అది తీసేస్తుంది. మళ్ళీ ఉదయం లేవగానే, నిద్ర లేవగానే స్నానం చేయకూడదు. వెంటనే ఆ నిమ్మకాయ తీసుకొని తల మీద నుంచి తిప్పి మూడు సార్లు కిందకి దిగి తీసి కట్ చేసి బయట వేసేస్తే, వేసేసిన తర్వాత స్నానం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత చేయకూడదు.
ముందు నెగిటివ్ని, చెడుని తీసేసిన తర్వాత స్నానం చేస్తే అప్పుడు వాళ్ళు ఫ్రెష్, వాళ్ళ తలరాత, వాళ్ళ జీవితం అనేది ఫ్రెష్. ఎందుకు అలా చేయాలి అని అంటే రాబోయే ప్రమాదాలను నివారించుకోవడం, రాబోయే ప్రమాదాలు, ప్రాణ నష్టాలు రాకుండానే, జరగకుండానే నివారణ చేసుకోవడం. ఇది ఈ క్రియా విధానం ఏమిటి అంటే రూపాయి కూడా నన్ను అడిగితే ఖర్చు లేని పని. పల్లెల్లో అయితే ఆల్రెడీ చెట్లు ఉంటాయి కాబట్టి దొరుకుతాయి ఊరికే. టౌన్లో లేక వచ్చేటప్పుడు కొనాల్సిందే, నగరాల్లోకి వచ్చేటప్పటికి కొనాల్సిందే. అది ఎంత, ఓ రూపాయి పెడితే ఒక కాయ వస్తుంది మాటకి. మనము రోజు అయినా చేయొచ్చు, రోజు చేయలేకపోయినా ఆదివారం, మంగళవారం, శనివారం మూడు రోజులు చేసినా చాలు. మూడు రోజులు చెయ్యాలి. వారానికి ఒక రోజు చేయడం కుదరదు, ఎందుకంటే సమస్య బలంగా ఉంది కాబట్టి, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి కాబట్టి. అందుకనేసి ఆదివారం, మంగళవారం, శనివారం వారంలో మూడు రోజులు అవుతే ఇలా చేయాలి. ఓపికంటే రోజు కూడా చేయొచ్చు. ఇది అలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా పోతాయి, మేజర్ సమస్యలు ఉండవు. ఏదన్నా ఉన్న చిన్న చిన్నవి అలా వస్తే అలా వెళ్ళిపోతాయి. దీనికన్నా మించి ముందు మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా బయటపడతాము. వాటికన్నా ముందు ఇంకా చెప్పాలంటే అందరితో శత్రుత్వం లేకుండా పోతుంది. శత్రుత్వం అంటే గొడవలు, తగాదాలు, దీనికి మించి ఇంకా కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్లు, ఊహించిన విధంగా అన్నీ కనుమూసి కను తెరిచే లోపల జరిగిపోయాయి అన్నట్టుగా రాబోయే సమస్యల నుంచి కూడా మనము బయటపడతాం. వీటన్నిటికీ ఇదే హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్గం, తప్పేమీ లేదు. మనల్ని మనం సంరక్షించుకుంటున్నాం, మనల్ని మనము ప్రొటెక్షన్, ఏమిటి మనల్ని మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటున్నాం అంతే కదా. మనం బాగుంటే ఏదైనా చేయగలం, మనమే బాగలేకపోతే ఏం చేయగలం? ఏమీ చేయలేం. అందుకనేసి ముందు మనల్ని మనం కాపాడుకుంటే ఏదైనా చేయగలము అనేది ఇది ఈ రాశి వారికి అంత ఇదిగా ఉంది కుంభరాశి వాళ్ళకి. దాంతోపాటు కూడా ఇంకా వీలైతే వీలైన ఉదయం వీలైతే ఉదయం కానీ, సాయంత్రం వీలైతే సాయంత్రం కానీ మీకు అందుబాటులో ఉన్నట్టు గ్రామ దేవతనైనా సందర్శించండి. లేదు మనం టైం ఉంది, వెళ్ళగలము, చేయగలము అంటే శివాలయానికి వెళ్ళి నీళ్లతో అభిషేకం చేయండి. నీళ్లతో ఇంటి నుంచే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకెళ్ళండి, శివుడికి అభిషేకం చేసి రండి. ప్రతిరోజు అలా చేయడం వల్ల మనము అన్నిటి నుంచి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి. అన్నిటి నుంచి ఒక గేమ్ నుంచి మనము ఎన్ని సర్పాలు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడినట్టుగా ఉంటుంది అనమాట. పదివేల సర్పాలైనా తప్పించుకొని బయటపడినట్టు అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ జీవితం. అలా అన్ని విషయాలలో వీళ్ళు బాగుంటారు, అభివృద్ధి చెందుతారు. కానీ నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొద్దు, నూతన వాహనాలు కొనద్దు. రెండోది, ఇవే కాకుండా వీలైనంత వరకు ఎటువంటి వాహనాలు కొనడం కానీ లేదా గృహాలు కొనడం కానీ ఇలాంటివి ఏమి చేయొద్దు. ఎందుకు చేయొద్దు అంటే బాగలేని సమయంలో మనం కొనడం వల్ల మళ్ళీ మనము ఓ సంవత్సరానికి కానీ, నాలుగేళ్లకు కానీ, మూడేళ్ళకి కానీ, ఐదేళ్ళకి కానీ మళ్ళీ దాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇల్లే కొన్నాం, ఎందుకు కొన్నాము? అందులో మనము ప్రశాంతంగా జీవితకాలం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఇంట్లో అభివృద్ధి చెందాలి, బాగుపడాలి అని కొనుక్కున్నాం. కానీ దాంట్లో ఉండలేక కలిసి రాక సంవత్సరం రెండు మూడేళ్లకి దాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఎక్కడైనా సరే ఏదన్నా ఒక పని చేస్తే కలిసి రావాలి కానీ నష్టపోకూడదు కదా. అందుకనేసి ఈ మాసంలో కొన్నారంటే లైఫ్లో ఎప్పుడైనా అది అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే వాహనం కొన్నామనుకోండి, ఆ వాహనం వల్ల మన ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంది. అందుకనేసి ఇంపార్టెంట్ విషయాలు ఈ మాసంలో చేయకపోవడం చాలా మంచిది. చేయకపోవడం, కొన్ని పనులు ఈ పౌర్ణమి ప్రథమ మొదటి భాగంలోనే ప్రథ ప్రథమార్థంలోనే చేసుకోండి, బాగుంటుంది. ద్వితీయార్థంలో ఎటువంటి పని అసలు చేయొద్దు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేయొద్దు. వచ్చిన అవకాశాన్ని ఏదైనా వీలైతే పోస్ట్ పోన్ చేసుకోండి, లేదంటే దానికి తగిన పరిహారం చేసుకొని ప్రయాణం చేయండి. దానికి తగిన పరిష్కార మార్గం రెమెడీ చేసుకొని ప్రయాణం సాగించండి. విద్యార్థులకు వచ్చేటప్పటికి చదువు వాళ్ళ యొక్క ఎగ్జామ్లో వాళ్ళకు కాన్ఫిడెన్స్ అనేది సన్నగిల్లే అవకాశం ఉంది, చదివింది మర్చిపోయే అవకాశం ఉంది, జ్ఞాపకం ఉండకపోవడం కానీ, లేదంటే అడిగిపోయిన తర్వాత ఎగ్జామ్ రాయాల్సింది చదువు పైన కాకుండా వేరే వేరే ఆలోచనలతోటి చదివింది సమయానుకూలంగా మరి గుర్తుకు రాకపోవడము, ఇటువంటి సమస్యలు అనేది అధికంగా ఉండడం వల్ల అక్కడ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అందుకనేసి విద్యార్థులవుతేనేమో గణపతిని పెసరపప్పు బెల్లము కలిపి అక్కడ నైవేద్యం పెట్టి గణపతికి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. ఆ ఎగ్జామ్ సమయం అంతా కూడా మీకు పాజిటివ్ ఉంటుంది, చదివింది గుర్తుంటుంది.
ఆ చదువుకున్నది రాసే అవకాశం ఉంటుంది. అంటే ఇతరత్ర ఆలోచనలు రాకుండా మనం చదివిందే మనకు గుర్తుంటుంది కాబట్టి అది రాస్తే మనం ఏమవుతుందంటే తప్పకుండా పాస్ అవుతాం. వేరే ఆలోచనలతోటి మన మైండ్ డిస్టర్బ్ లేకుండా ఉంటుంది, ఏకాగ్రత కలుగుతుంది. చదువులో అయితే పాస్ అవుతారు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మిగతా విషయాలలో అంటావా తర్వాత వేరే విషయం. కాబట్టి చదువులో విద్యార్థులు పాస్ కావాలంటే ఆ చదువుకునే రోజనే కాకుండా ఈ మాసం అంతా కూడా ఇలా చేయండి, తప్పకుండా మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఈ ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.